Welcome to Udayagiri cooking channel. ఈరోజు వీడియోలో అల్లం టీ నలుగురు తాగొచ్చు. పాలు ఒక గ్లాసు బాగా వేగాలి.
శీతాకాలం మనసు నీ మనసున చోటడిగిందే, సీతకు మళ్ళీ నీతో అడుగేసే మాటడిగిందే. నీకు నువ్వే గుండెలోనే అన్నదంతా విన్నాలే, అంతకన్నా ముందుగానే ఎందుకు అవునన్నాలే. ఇంక పైన నీకు నాకు ప్రేమ పాఠాలే. మాస్టారు మాస్టారు మనసును గెలిచారు, అచ్చం నే కలగన్నట్టే నా పక్కన నిలిచారు.
వాటర్ ఒక గ్లాసు,
మాస్టారు మాస్టారు గెలిచారు, అచ్చం నే కలగన్నట్టే నిలిచారు.
వేరే కప్పులో టీ పొడి 2 స్పూన్లు వాటర్ పెట్టాలి. యాలకులు 3, అల్లం తగినంత, చెక్క 1, లవంగాలు 3, ఒక గ్లాసు వాటర్ పోసాం. ఇది బాగా బాయిల్ అవ్వాలి. హాఫ్ గ్లాస్ అయ్యిందాకా వేగాలి. చక్కెర తగినంత.
ఏ వైపు పోనీవే నన్ను కాస్తైనా,
ఊరికి వెళ్తున్నాను. ఇది మా ఇంటి ఎదురుగా ఉన్న STD booth number. ఏమైనా అవసరం ఉంటే ఫోన్.
మొత్తం నువ్వే. ఇష్టంగా ఈ చోట నువ్వేం చేస్తున్నా చూస్తున్నా, వందేసి మార్కులు వేస్తున్నా. గుండెపై అలా నల్ల పూసల 100 ఏళ్ళు అందంగా నిన్ను మొయ్యాలంటున్నా. ఒంటి పేరుతో ఇంటి పేరుగా జంటగా నిన్ను రాయాలంటున్నా.
వేగిన తర్వాత పాలు పొయ్యాలి.
ఇది నా జాతకం. మీ ఇంట్లో అమ్మగారిని ఒకసారి చూపించి.
బాగా వేగబెట్టాలి పొంగొచ్చినంత వరకు.
పక్కన నిలిచారు మాస్టారు మాస్టారు, నా మనసును గెలిచారు.
నా పక్కన నిలిచారు.
Tea ready. ఇలా చేసి ఒక్కసారి ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళు అందరినీ ఫిదా చేయాలంటే ఇలా చేసి చూడండి. ఇంట్లో అందరూ ఫిదా అయిపోవాల్సిందే. Like, share, comment, subscribe. ఇలా వడపట్టి
ఊరికి వెళ్తున్నాను.
అంతే, అయిపోయింది.
మా ఇంటి ఎదురుగా ఉన్న ఎస్టీడీ బూత్ నంబర్. ఏమైనా అవసరం ఉంటే ఫోన్.
మొత్తం నువ్వే. ఇష్టంగా ఈ చోట నువ్వేం చేస్తున్నా చూస్తున్నా, వందేసి మార్కులు వేస్తున్నా. గుండెపై అలా నల్ల పూసల 100 ఏళ్ళు అందంగా నిన్ను
Please my channel subscribe.
పేరుతో ఇంటి.